కర్నూలు నగరంలోని పెద్దపాడు రహదారి అమీలియా హాస్పిటల్ ప్రక్కన బుట్ట ఆటోమేటివ్స్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కర్నూలు ఉమ్మడి జిల్లాలో హెచ్జిడి జావా మొట్టమొదటి షోరూం కర్నూలులో ప్రారంభించడం జరుగుతుందని, మూడు వందల యాభై సీసీ నుండి ఆరు వందల సీసీ ఉండే ప్రతిష్టమైన ఇంజిన్తో ఆకర్షమైన ద్విచక్ర వాహనాలు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు.
వెనకాల.
ఇప్పుడు అఫీషియల్ ఓపెనింగ్ ఏంటి, తర్వాత అదే నార్మల్ ఓపెనింగ్.
జిఎస్టీకి ముందు ముందు ఇంతకుముందు ఇరవై రెండు వేలు ముప్పై వేలు దాకా కాస్ట్ ఎక్కువ ఉంటుంటుంది. జిఎస్టీ మన ట్వంటీ సెకండ్ నుంచి జిఎస్టీ తగ్గిన తర్వాత ఇరవై రెండు ముప్పై బాగా తగ్గిపోయినాయి. ప్రజలకు అనుకూలంగా ప్రైజెస్ ఉన్నాయి. అది కాక ఈజీగా ఫైనాన్స్ అవైలబుల్ చేస్తాము. పాత వాహనంలో ఏమైనా ఉంటే కూడా ఎక్స్చేంజ్ చేసి మీ కొత్త వెహికల్ మేము ఏర్పాటు చేయగలుగుతాము. సహకరించడం కోరుచున్నాము. ధన్యవాదాలు. నా పేరు Srinivasulu, ఇక్కడ సేల్స్ మేనేజర్ చేస్తున్నాను.
మీ good name
బుట్ట ఆటోమొబైల్ త్రీ సీసీ నుంచి సిక్స్ ఫిఫ్టీ సీసీ దాకా ఉన్నాయి. మంచి పవర్ఫుల్ బైక్స్ ఇవి. ప్లస్ ఎక్కువ యువతరాన్ని ఎక్కువ ఆకట్టుకుంటాయి ఇవి. యువతరం కాకుండా ఫ్యామిలీ కూడా చాలా బాగుంటాయి వెహికల్స్. కర్నూలులో మొదటిగా షోరూమ్ ఓపెన్ చేస్తే మాకు చాలా గర్వంగా ఉంది. కస్టమర్స్ కూడా మంచి సర్వీస్ చేసి మంచి పేరు సంపాదించుకుంటూ చేతనే ఓపెన్ చేస్తున్నాము. ధన్యవాదాలు.
మీ good name
నా పేరు శ్రీనివాస్.
సార్, జిఎస్టీ వల్ల ఎంత తగ్గింది?
ఈరోజు కర్నూలు నవరాత్రి సందర్భంగా బుట్ట ఆటోమోటివ్ వాళ్ళు Jawa H D two wheeler bikes కర్నూలులో పూజ కార్యక్రమం మొదలుపెట్టారు నవరాత్రి సందర్భంగా. తర్వాత మళ్ళీ అఫీషియల్గా ఓపెన్ చేసి అందరికీ బాగా ప్లస్గా ఘనంగా ఓపెన్ చేస్తాం కోరుతున్నాము.
first షోరూమా కర్నూలు?
కర్నూలు ఫస్ట్ కర్నూలులో మొదటి షోరూమ్ ఇది. ఇంతకుముందు లేదు. సేల్స్, సర్వీస్, స్పేర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. కస్టమర్లు మా సహకరించి సహకరిస్తారు ఉద్దేశంతో అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
Vehicle C C mileage, vehicle C ఘనంగా ఓపెనింగ్ ఉంటుంది త్వరలో.
కర్నూలులో జావా డీలర్షిప్ ఓపెన్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. సో గత టూ మంత్స్ నుంచి దీని ఓపెనింగ్ చేద్దామనేసి దీంట్లో పనులు నడుస్తూ ఉన్నాయి. అదే టైంలో ఈరోజు దసరా సందర్భంగా మంచి రోజులు అనేసి చిన్న పూజ చేశాము. ఇంకా ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ కావాలి. వాడు అందులోపలికి బుకింగ్స్ డెలి తీసుకుందాం అనేసి ఈరోజు మంచి రోజు పూజ చేద్దామనేసి ఈరోజు పూజ చేయడం జరిగింది, ఇంటర్నల్ పూజ. త్వరలో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళతో పెట్టి ఘనంగా ఓపెన్ చేస్తాము. అప్పుడు అందరినీ స్వాగ స్వాగతిస్తామనేసి సెలవు చేసుకుంటున్నాము. Thank you.
Me good name sir?
నా పేరు ప్రతుల్, బుట్టా ప్రతుల్. సో ఇది డీలర్షిప్ జావా డీలర్షిప్ మా బుట్ట ఆటోమోటివ్ అనేది దాని పేరు మీద ఓపెన్ చేసాము.
Thank you.
Thank you.